మెగాస్టార్ Chiranjeevi కెరీర్‌లో ఎన్నో అద్భుతాలు, ఎన్నెన్నో అద్భుతాలు. అవి ఆయన ఫ్యాన్స్‌కి అలాగే తెలుగు వాళ్ళందరికీ తెలిసిన విషయమే. అయితే కొన్ని మూవీస్ మైల్ స్టోన్స్‌గా మిగిలిపోయాయి. అలాగే కొన్ని మెమరబుల్‌గా మిగిలిపోయాయి. కొన్ని మాస్టర్ పీసెస్‌గా కూడా మిగిలిపోయాయి. అలా కాకుండా మెగాస్టార్ లైఫ్‌లో ఆయనకంటూ ఒక ఫేవరెట్ మూవీగా, ఆయనకు కూడా కొన్ని ఫేవరెట్ మూవీస్ ఉంటాయిగా. అభిమానులు అందరికీ ఫేవరెట్ మూవీస్ కన్నా ఆయనకి కూడా ఫేవరెట్ మూవీ ఏంటి అంటే 'Kodama Simham'. ఈ కొదమ సింహానికి చాలా ప్రత్యేకతలున్నాయి. ఆయన ముందుగా ఒక మాట మాట్లాడుకుంటే ఆ కొదమ సింహంలో ఆయన గెటప్ ఒక కౌబాయ్ గెటప్‌లో ఉంటుంది. ఆ కౌబాయ్ గెటప్‌లో తీసిన స్టిల్లు ఆయనకు చాలా నచ్చిందట. ఆ సినిమా తీసిన ఆ రోజుల్లో. ఆయన చాలా ప్రత్యక్షంగా ఇటీవల కాలంలో చాలా ప్రెస్ మీట్‌లో చెప్పారు. అది ఆయన రూమ్‌లో అది పెట్టుకుంటారు కూడా. ఇంకా మిగిలిన సినిమాలో చాలా సినిమాల్లో తీసిన ఫోటో స్టిల్స్ చాలా ఉంటాయి. ఆయనకి ఎన్నుంటాయి, ఆయన మెగాస్టార్ అయినా. అయితే ఆయనకి అన్నీ కాకుండా ఆయనకి మనసుకు నచ్చిన ఆ టోపీ గాని, ఆ సిగార్ గాని, అందులో ఆయన గెటప్పే చాలా డిఫరెంట్‌గా ఉంటుందన్నమాట. మొత్తం అన్ని సినిమాలు ఇప్పటిదాకా 156 సినిమాలు ఎన్ని రిలీజ్ అవుతాయి. అన్నీ ఒక ఎత్తైతే కొదమ సింహంలో ఆయన గెటప్ మటుకు ఒక స్పెషల్‌గా ఉంటుంది. స్పెషల్ అపియరెన్సెస్, అది చూసే లుక్స్ గాని, ఆ గెటప్ గాని ప్రత్యేకించే అది కౌబాయ్ గెటప్ కాబట్టి. అయితే ఆ ఫోటో ఉంటుంది. ఆ ఫోటోతో నాలాంటి వాళ్ళకి కూడా ఒక అనుభవం ఉంది. ఆ సినిమా రిలీజ్ అయిన కొత్తలో నేను చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో ఆ సితార, జ్యోచిత్ర అనే మ్యాగజైన్స్ వచ్చాయి, ఫిల్మ్ మ్యాగజైన్స్. అవి తీసుకుని దాని మీద కవర్ పేజ్‌గా ఈ కౌబాయ్ గెటప్‌లో ఉన్న చిరంజీవి వస్తే, నేను కూడా నా పుస్తకాలకి కొనుక్కుని ఆ మ్యాగజైన్స్ అవి అట్ల కింద వేసుకునేవాడిని. చిరంజీవి గారు ఏ సినిమా రిలీజ్ అయినా ఈ మ్యాగజైన్స్ ఎప్పుడొస్తాయి, దాని మీద ఆయన కవర్ పేజ్ ఫోటో ఎలా ఉంటుందని చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. ఆ ఫోటో కూడా చాలా స్పెషల్‌గా ఉండేవి. అది చూస్తే ఏదో ఆనందం, ఏదో ఒక ఇన్‌స్పిరేషన్. అలాగే ఈ కౌబాయ్ సినిమా మన చిరంజీవి గారు ఏ రకంగా అయితే ఆయన మెమరీలో ఒక ఫోటో అలాగా అది వాళ్ళ ప్రొడ్యూసర్సే ఆ ఫ్రేమ్ చేయించి ఇచ్చారట. అలాగా నా జీవితంలో కూడా నేను చదువుకునే రోజుల్లో నాకు కరెక్ట్‌గా గుర్తులేదు కానీ ఎయిత్ క్లాస్ ప్రతి సంవత్సరం ఈ నా పుస్తకాలకు అట్టలను వేసుకుంటూ ఉండేవాళ్ళం మేము సరదాగా. ఆ అట్టల్లో ఫోటోలన్నీ కూడా మన మెగాస్టార్ Chiranjeevi సినిమా ఫోటోలే ఉండేవి. అందులో ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఫోటో కూడా ఉంది. అది కూడా నాకు ఒక్కసారి గుర్తుకొచ్చింది. అలాగే ఎంతోమంది అభిమానులు వాళ్ళందరికీ కూడా ఇలాంటి మెమరీస్ ఎన్నో ఉంటాయి. అయితే కౌబాయ్ సినిమా ఈ కొదమ సింహం యొక్క ఇది. అలాగే కొదమ సింహం సినిమా గురించి చెప్పుకోవాలంటే ఇది 1990 ఆగస్టు 9 రిలీజ్ అనుకున్నాం. అప్పుడు అంటే పెద్ద హిటా చిన్న హిట్, చిరంజీవి గారి సినిమా నా దృష్టిలో ప్రతిదీ హిట్ కింద నేను చూస్తాను. నిజంగా కూడా అందరినీ నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తే 6 ఏళ్ల పిల్లవాడి నుంచి 60 ఏళ్ల బామ్మ దాకా కూడా చిరంజీవిని అభిమానించేది చేస్తారు. చిరంజీవి గారి సినిమా అంటే అది ఒక పండగలా ఉండేది. సరే, ఈ సినిమా విశేష ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ మాట అంటే, ఇవాళ రిలీజ్ అయింది జనాలకి. ఈ జనరేషన్ పిల్లలు కూడా what is Chiranjeevi అనేది చూపించడం కోసం ఆ సినిమా ప్రొడ్యూసర్లు ఆ పాత నెగిటివ్ చాలా జాగ్రత్త పెట్టారు వాళ్ళు. నిజంగా చేసిన పని చాలా గొప్ప పని. దాన్ని ఇప్పుడు ఏదో పాత సారా కొత్త సీసాలో అన్నట్టుగా ఆ సినిమాని కొత్త టెక్నాలజీతో 4K టెక్నాలజీతో అలాగే 5.1 ఆడియో ఈ ఫీచర్స్‌తో ఇటీవల కాలం సినిమాలు మళ్ళా రీ రిలీజ్ అవుతున్నాయి కదా! అందులో భాగంగా కొదమసింహం ఈ రోజు రిలీజ్ అయింది. నిజంగా మళ్ళా అది పాత అని అనిపించలే. ఇందాక చెప్పాను కానీ అసలు పాతదనం అందులో ఏం మాత్రం లేదు. అసలు నిజంగా చాలా ఫ్రెష్. ఆ మెగాస్టార్‌కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆ సినిమా కథ ఎన్నుకున్న రమా ఫిలిమ్స్ వాళ్ళందరికీ కూడా నిజంగా మనందరం చెప్పాలి. ఈ తరం వాళ్ళకి అప్పుడు సినిమా ఇంకా అసలు ఎంత ఫ్రెష్‌గా ఉందంటే అంత ఫ్రెష్‌గా ఉంది. ఆ కథ కానీ, కథనం కానీ, అంటే ఒక నిజంగా కూడా ఈ సినిమా ఇంగ్లీష్‌లో కూడా డబ్ అయింది. ఒక హాలీవుడ్ రేంజ్ మూవీగా దీన్ని మనం చూడొచ్చనమాట. ఆ రోజుల్లోనే దీనికి సుమారు 4 కోట్ల ఖర్చు పెట్టి భారీ బడ్జెట్ 35 ఏళ్ల క్రితం 4 కోట్లు అంటే ఇప్పుడు ఏ 400 కోట్లు కూడా అవుతుందేమో దాని విలువ. భారీ బడ్జెట్‌తో ఒక ఇక్కడే తెలుగు మన ఈ సౌత్ అన్ని రాష్ట్రాల్లో తెలుగు, తమిళ్, కన్నడ, కేరళ అలాగే రాజస్థాన్‌లో కొన్ని ప్లేసెస్ ఇలాగ అన్ని చోట్ల తీసిన ఒక ఈ సినిమా నిజంగా ఈ మన హీరో అంటే మన మెగాస్టార్ భరత్ అనే క్యారెక్టర్‌లో చేశారు. ఇది దీనికి నేపథ్యం చూసుకుంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో కథలా చెప్పొచ్చు. ఇందులో ఎంత కథలో ఎంత జాగ్రత్తలు తీసుకునేవారు, ఎంత కేర్‌ఫుల్‌గా ఉండేవారు అనే దానికి ఇందులో మదర్, ఫాదర్ ఆ సెంటిమెంట్ ఒకటుంటుంది. వాళ్ళ కథ ఉంటుంది. చాలా ఆ ప్రతి క్యారెక్టర్‌ని కూడా చాలా ఔచిత్యంగా మలిచారు. ఏదో ఉంది అన్నట్టుగా కాకుండా, ఇది కేవలం ఈ రోజుల్లాగా హీరో చుట్టూ తిరిగేటట్టు కాకుండా, హీరో సెంట్రిక్‌గా కాకుండా ఒక కథ ఉంటుంది. అలాగే మన ఇండియన్ హిస్టరీకి సంబంధించి కోహినూరు వజ్రం అని కానీ, నెమలి సింహాసనం అని కానీ, దానికోసం హీరో ఏ రకంగా వెళ్ళాడని కానీ, అలాగే గజపతి బ్రదర్స్ ఉంటారు ఆ సినిమాలో. వాళ్ళ విలన్స్, వాళ్ళు చేసే అరాచకాలు, హ్యూమన్ ట్రాఫికింగ్, ఆడపిల్లల్ని అక్రమంగా తరలింపని, అలాగే రకరకాల పాయింట్లతో మిళితమై ఉంటుంది. అలాగే ఇందులో నువ్వు గొప్ప, నేను గొప్ప అని కాకుండా రైటర్స్ అందరూ కూడా సమిష్టిగా ఈ సినిమా కథని ఆలోచించి, ఇందులో ఇప్పుడు ప్రస్తుతం రాజమౌళి గారి ఫాదర్ విజయేంద్ర ప్రసాద్ గారు కానీ, అలాగే కీరవాణి గారి ఫాదర్ దత్తా గారు కానీ, శివశక్తి దత్తా గారు కానీ, అలాగే స్క్రీన్ ప్లే మన పరచూరి బ్రదర్స్, మాటల సత్యానంద్ గారు, ఇలా మహామహులంతా కలిసి ఈ కథనం నడిపించారన్నమాట. అందుకే కొదమసింహం సినిమాకు ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట. ఇంకో విశేషం మనం చెప్పుకోవాలంటే ఇప్పుడు ఎస్ఎస్ రాజమౌళి గారి మీద కూడా ఈ సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పాలి. ఈ మగధీర కూడా దీనికి ఒక ఇన్ఫ్లుయెన్స్ తీయడానికి, రామ్ చరణ్తో మగధీర సినిమాకి అంటే దానికి దీనికి కథ ఏముంది అని కాదు, ఒక ఇన్ఫ్లుయెన్స్. అంటే ఇందులో ఏంటంటే చిరంజీవి గారి గురించి ప్రత్యేకతలు చెప్పుకోవాలంటే ఆయన గెటప్ ఒకటి, కౌబాయ్ గెటప్, రెండు హార్స్ రైడింగ్. ఆయన భలే ఉంటుంది. ఆయన హార్స్ రైడింగ్ చేస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. టకటకటక అలా వెళ్తూ ఉంటే, అలాగే ఒక సిగారు ఆ పొగలు అలా ఊదడం, దేనికి ఇంకా ఈ సినిమాలో దేనికి రాజీ పడకుండా ఇది మనకు ఒక హిస్టరీలో మిగిలిపోయే సినిమాలో తీయాలా అనుకున్నారు. వాళ్ళ సంకల్పం నెరవేరింది, ఒక అద్భుతంగా మలచబడింది. అందుకే ఈ రోజు కూడా ఆ అద్భుతాన్ని మళ్ళా ఇంకొకసారి మనం ఆవిష్కరించుకుని ఈ జనరేషన్ కూడా చిరంజీవి గారు చెప్పినట్టుగా మళ్ళా చూడడం జరిగింది. ఈ మాట ఎలా ఉన్నా ఇందులో ప్రతిదీ మన బాలీవుడ్లో అప్పటికే టాప్ విలన్ క్యారెక్టర్ ప్రసిద్ధుడైన ప్రాణ్ ఇందులో కూడా ఒక విలన్ క్యారెక్టర్లో చేయడం, అలాగే మన మోహన్ బాబు గారి గురించి చిరంజీవి గారు కూడా ఈ సినిమా ప్రెస్ మీట్లో చెప్పారు. సుడిగాలి అనే పాత్రలో ఆయన విలనిజం యాజ్ వెల్ యాజ్ ఆయన ఎంటర్టైన్మెంట్ చేసే విధానం, ఆ క్యారెక్టర్ని చూస్తే అది ఇంకెవరు చేయలేరేమో అన్నంతగా ఆ మోహన్ బాబు ఇప్పుడు చూస్తున్నారు. ఈ సినిమా నిజంగా ఇప్పుడు రీ రిలీజ్ అయిన అంటే న్యూ టెక్నాలజీతో మళ్ళా రీమేక్ చేసి మళ్ళీ అంటే తయారు చేసి మన అందరికీ ఈ సినిమా ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా ఇందులో అందాలకు అందాలు రాధ, అలాగే సోనం, వాణి విశ్వనాథ్ వీళ్ళు, ఇంకా మనం చెప్పుకుంటూ పోతే సత్యనారాయణ గారు, అన్నపూర్ణ గొల్లపూడి, ఇలా మొత్తం అందరూ కూడా మహామహులు యాక్ట్ చేశారు. ఇద్దరు ప్రతి క్యారెక్టరు, ప్రతి డైలాగు కూడా మనకు అద్భుతం. ఇక దీనిలో చిరంజీవి సినిమా అని చెప్పుకోవాలంటే ముందు ప్రత్యేకించి ఎన్నున్నా కూడా పాటలు, ఈ పాటలు మన రాజ్కోటి తయారు చేశారు. ప్రతి పాట అలాగే కొరియోగ్రఫీలో సుందరం మాస్టర్ గారు, మన ప్రభుదేవ వాళ్ళు చేశారు. దేనికదే హైలైట్, ఏ క్రాఫ్ట్కి ఆ క్రాఫ్ట్ హైలైట్గా పనిచేశారు. విచిత్రం ఏంటంటే ఆ సినిమాకి పనిచేసిన వాళ్ళు పలువురు ప్రముఖులు ఇంకా మనకు ఉన్నారు. చిరంజీవి గారు ఆ సినిమాకి చేసి ఇప్పుడు ఆయన మళ్ళీ ఎవర్ గ్రీన్ హీరో కాబట్టి ఆయన ఇప్పుడు సినిమాలు ఎలా చేస్తే తెలుసు. దాంట్లో ఉన్నటువంటి సత్యానంద్ గారు కానీ, పరచూరి బ్రదర్స్ కానీ, అలాగా విజయేంద్ర ప్రసాద్ గాని, కోటి ఆయన ఉన్నారు. వీళ్ళంతా కూడా ఆ సినిమా గురించి తలుచుకుంటుంటే ఆ రోజు వాళ్ళు ఇద్దామనుకున్న వాళ్ళు పడ్డ సమిష్టి కృషి, మెగాస్టార్ సినిమా నిన్న మలిచిన విధానం, ఆ ప్రొడ్యూసర్ రమా ఫిల్మ్స్కి నాగేశ్వరరావు గారు, మురళీమోహన్ రావు గారు డైరెక్టర్, వీళ్ళందరికీ కూడా ఆ రోజు అనుభూతుల్లోకి వెళ్ళిపోయి ఆ అనుభూతుల్ని మళ్ళా మనకి కొత్త టెక్నాలజీతో ఇప్పుడు జనరేషన్ చూపించారు. నిజంగా ఇప్పటి జనరేషన్స్ ఈ మూవీస్ చూసి వచ్చిన తర్వాత కూడా నిజంగా రియల్గా వన్ వర్డ్ మెగాస్టార్ అని ఎందుకంటారో అందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది. ఎంత కేర్ఫుల్గా ఒక సినిమా మేకింగ్ ఉండేది, ఆయన ఎంత అణువణువు ఎంత జాగ్రత్తగా తీసుకున్నారు అనే విషయాలు కూడా మనకి ఈ సినిమా చూసి తెలుస్తుంది. కొదమసింహం సినిమా థియేటర్లన్నింటిలోనూ ఇప్పుడు సందడి చేస్తుంది. ఇంకా ఇట్టనే పదం చిరంజీవి గారికి చాలా చిన్న విషయమే కాబట్టి జనాల్లోకి వచ్చింది అనేది ఆయన కూడా ఆనందపడ్డారు. ఈ జనరేషన్ కూడా ఇంకో విషయం కూడా ఆయన మాటలు చెప్పారు. చరణ్ బాబు కూడా, రామ్ చరణ్ కూడా ఈ సినిమా చాలా ఇష్టం. చిన్నప్పుడు అన్నం తినాలి అంటే వాళ్ళ అమ్మని ఈ క్యాసెట్ అడిగి పెట్టించుకునేవాడు. ఈ సినిమా చూస్తేనే అంత ఫేవరెట్. అంటే ఇది చిరంజీవి గారికి ఫేవరెట్, అలాగే వాళ్ళ అబ్బాయికి ఫేవరెట్, ఆఫ్ కోర్స్ మన అందరికీ డెఫినెట్గా పెద్ద ఫేవరెట్ మూవీ. ఈ ఫేవరెట్ మూవీని ఈ జనరేషన్ డెఫినెట్గా అందరూ చూడాలి. ఇది దీన్ని ప్రత్యేకించి పబ్లిసిటీ ఒక అప్పుడు టెక్నాలజీకి ఇప్పుడు టెక్నాలజీ తోడించి ఆ రోజుల్లోనే ఇంత గొప్ప టెక్నాలజీతో ఇంత అందంగా సినిమా తీశారు.
అలరించడం విషయంలో డౌట్ లేదు. ఎందుకంటే కౌబాయ్ సినిమాస్ మన ఇండియాలో చాలా తక్కువ వస్తాయి. ఎప్పుడో ఆయనే చెప్తున్నాడు, మోసగాళ్ళకి మోసగాడు కృష్ణ గారు చేశారు, పెద్ద రికార్డ్స్ క్రియేట్ చేసిన తర్వాత చెప్పుకోదగ్గ సినిమా అంటే మెగాస్టార్ కొదమ సింహం ఒకటే. నిజంగా పేరులో కూడా అంత ఫోర్స్ ఉంటుంది. ఆ కొదమ సింహం నిజంగా కొదమ సింహమే. ఈ సినిమా అందరూ చూడండి. ఎప్పుడైనా సరే ఎవరు మాట్లాడుకున్నా కూడా ఈ సినిమా గొప్ప హిటే. ఎక్కడ చెప్పుకున్నా హిట్ ఎప్పుడు హిట్ అయినట్టుగా ఈ సినిమాకి ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది. ఒక్కసారి మెగాస్టార్ విశ్వరూపం చూడాలంటే కనుక డెఫినెట్గా కొన్ని సినిమాలు చూడాలి. అందులో కొదమసింహం అగ్ర భాగంలో ఉంటుందని చెప్పాలి. మీరు కూడా తప్పకుండా చూడండి కొదమసింహం. డెఫినెట్గా మీ అందరికీ అలరించడమే కాదు, మీ మైండ్లో అలా గుర్తుండిపోయే సినిమా అవుతుంది. ఇది ఇప్పటిదాకా ఎవరైనా యూట్యూబ్లో గట్రా ఈ జనరేషన్లో చూసుంటారు, కానీ పెద్ద స్క్రీన్ మీద ఈ 4K ఈ రిజల్యూషన్లో 5.1 సౌండ్ ఈ ఫెసిలిటీస్తో చూస్తే థ్రిల్ అవుతారు. అలాగే పాత వాళ్ళు కూడా మరొక్కసారి చూసి వాళ్ళ అనుభూతిని మళ్ళా రీకాల్ చేసుకోవచ్చు. ఇదేంటి ఎలా అంటే చిరంజీవి ఎప్పటికీ చిరంజీవి, ఆ పేరు తగ్గట్టు ఈ కొదమ సింహాన్ని అందరూ చూసి ఎంజాయ్ చేద్దాం. Thank you.